నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు పింక్ బాల్ వరం ఏదైతే గులాబీ పురుగు నివారణ కోసం Top5 మందుల గురించి చెప్పడం జరుగుతుంది. చిన్న మందుల నుంచి పెద్ద మందుల వరకు అయితే పూర్తి సమాచారం చెప్పడం జరుగుతుంది. సో గులాబీ పురుగుని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, సో మనకు ఆ స్టేజ్ రాకన్నా ముందు కూడా మనకు గులాబీ పురుగు రాకన్నా ముందు కూడా దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ మనం ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాం. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ తోటి రైతులకు షేర్ చేయండి. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే మనకు సిరమన్ ట్రాప్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే మనకు రెక్కల పురుగు వస్తుందో అప్పుడే మనం దాన్ని గులాబీ పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు. ఆ ట్రాప్ వచ్చేసి అక్కడక్కడ మనము మన చేనులో పెట్టుకున్నట్లయితే ఎక్కడ లోపల ఏదైతే నూరు ఉంటుందో దాన్ని అట్రాక్ట్ అయ్యి అవి ఆ రెక్కల పురుగు లోపల వెళ్ళి అవి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఫస్ట్నే మనకు మందులు పిచికారీ చేసుకోకుండా కూడా మనకు పింక్ బాల్ వారంని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఈ ట్రాప్స్ కూడా మీకు పెట్టడం జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. సో ఇట్లాంటి ట్రాప్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు 5 రకాల మందుల గురించి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మార్కెట్లో మనకు ఎమామెక్టిన్ బెంజెట్ అని దొరుకుతుంది. దీంట్లో 5% ఎమామెక్టిన్ బెంజెట్ ఉన్న మందు మీరు పిచికారీ చేసుకున్నట్లయితే మనకు చిన్న స్టేజ్లో ఉన్న ఈ గులాబీ పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు. తక్కువ ధరలో ఉంటుంది, కొద్ది వరకు మనకు తక్కువ రోజుల్లోనే పనితనం అనేది చూపిస్తుంది, కానీ రిజల్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది 20 లీటర్ పంప్ కోసం వచ్చేసి 9 గ్రామ్స్ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు, 9 నుంచి 10 గ్రాములు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్లో మనకు డెనిటాల్ అని దొరుకుతుంది. సో ఈ డెనిటాల్ వచ్చేసి మనకు ఈ అయితే లద్దె పురుగు కానీ, ఈ ఆకుపచ్చ పురుగు కానీ, అదేవిధంగా మనకు గులాబీ పురుగు కానీ, ఈ అన్ని రకాల పురుగుల్ని కంట్రోల్ చేస్తుంది. సో ఇది వరకు మనకు మన పంటలపైన పిచికారి చేసుకున్నప్పుడు మనకు మన పై పైన పడినట్లయితే మనకు దురద కానీ మంటలు వేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు సేఫ్టీ గార్డ్స్ అనేది యూజ్ చేయాలి. సో ఇది కూడా మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. డెనిటాల్ ఇది కూడా మీరు క్లిప్ అనే ఫోటో అనే పెట్టడం జరుగుతుంది, ఇది కూడా చూడండి. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్లో మనకు ఏదైతే ప్రొఫెక్స్ సూపర్ దొరుకుతుంది. దీంట్లో 2 రకాల టెక్నికల్ ఉంటాయి. సో ఇది మనకు గులాబీ పురుగుతో పాటు అన్ని రకాల అయితే లద్దె పురుగు కానీ, ఆకుపచ్చ పురుగు కానీ, ఈ అన్ని రకాల పురుగుని అనేది మనకు కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇది కూడా మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు చిన్న స్టేజ్లో అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే మీరు ప్రొఫెక్స్ సూపర్ పిచికారీ చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మార్కెట్లో మనకు అయితే కోరోజన్ దొరుకుతుంది. కోరోజన్ వల్ల కూడా మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగులతో పాటు అదేవిధంగా మనకు లద్దె పురుగు కానీ, మనకు ఆకుపచ్చ పురుగు కానీ, శనగ పురుగు కానీ, సో ఇలాంటి అన్ని రకాల పురుగులు అనేది మనకు కోరోజన్తో కూడా మనకు కంట్రోల్ అవుతాయి. లేకపోతే మార్కెట్లో మనకు కొద్ది వరకు కాస్ట్ ఎక్కువ ఉంటుంది. యాంప్లిగో వల్ల మనకు అన్ని రకాల పురుగులు, మనకు లద్దె పురుగు కానీ, తంబాకు ఏదైతే మనకు కటర్ ఫ్లై అంటాం కదా ఆ పురుగు కానీ, సో అన్ని రకాల గులాబీ పురుగు కానీ అన్ని రకాల పురుగు అనేది మనకు కంట్రోల్ అవుతాయి. సో యాంప్లిగోలో 2 రకాల టెక్నికల్ ఉంటాయి కాబట్టి దీంతో మనకు అన్ని రకాల పురుగులు అనేది మనకు కంట్రోల్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. సో ఖచ్చితంగా మీరు పిచికారి చేసుకున్నప్పుడు దాంట్లో స్టిక్కర్ మిక్స్ చేసి వాడుకోండి. సో ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి స్టిక్కర్ అనేది ఖచ్చితంగా యూజ్ చేయండి. సిలికాన్ స్టిక్కర్ లాంటి స్టిక్కర్లు అనేది మీరు ఖచ్చితంగా యూజ్ చేయండి. ఒకవేళ మీకు కావాలైతే కింద నంబర్ పెడతాను. సో ఆ నంబర్ దానిపైన కాల్ చేస్తే మీకు పంపించడం జరుగుతుంది. అది తక్కువ కాస్ట్లో మీకు స్టిక్కర్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. సో మనం ఈ వేలో 4-5 రకాల టెక్నికల్ మందుల గురించి చెప్పడం జరిగింది. కాబట్టి పింక్ బాల్ వార్మ్ని మీరు మందులు పిచికారీ చేయకుండా కూడా ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అదేవిధంగా మీ చేనులో ఒకవేళ ఈ లద్దె పురుగు కానీ ఆకుపచ్చ పురుగు కానీ సో ఏదైతే పింక్ బాల్ వారం కనిపించినట్లయితే దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది, మందుల పైన మందులు స్ప్రే చేసి కూడా కంట్రోల్ ఎలా చేసుకోవాలి అనేది, ఏ మందులు వాడాలని కూడా చెప్పడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video.